నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే సీఎం జగన్ అధ్యక్షతన ఏపీ మంత్రివర్గ సమావేశం జరిగింది. సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశంలో ప్రభుత్వ శాఖలు సమర్పించిన ముప్పై ఎనిమిది ప్రతిపాదనలపై కేబినెట్ చర్చించింది. అనంతరం పలు కీలక నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల ఏడు వందల తొంభై ఉన్నత పాఠశాలల్లో నైపుణ్యాభివృద్ధి కోసం కేంద్రాల ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల కేటాయింపునకు మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. కర్నూలులో నేషనల్ లా వర్సిటీకి మరో వంద ఎకరాల భూ కేటాయింపునకు మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. పరిశ్రమలకు కొత్త భూ కేటాయింపు విధానం, కర్నూలు జిల్లాలో ఎనిమిది వందల మెగావాట్ల పవన విద్యుత్ ప్లాంట్ ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో కుల గణన, సామాజిక ఆర్థిక అంశాల గణన చేపట్టేందుకు కేబినెట్ ఆమోదముద్ర వేసింది. పిడుగురాళ్ల మున్సిపాలిటీకి చెందిన ఎకరం భూమి తనఖాపై కేబినెట్లో చర్చ జరిగింది. మున్సిపాలిటీలో ఎనిమిది కోట్ల రుణ సేకరణకు అనుమతించాలని కేబినెట్కు పురపాలక శాఖ ప్రతిపాదించింది. ఏపీ సీఎం జగన్ అక్రమాస్తుల కేసులపై వైకాపా ఎంపీ రఘురామకృష్ణరాజు దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. సిబిఐకి నోటీస్ జారీ చేసిన సుప్రీం కేసుల్లో విచారణ ఎందుకు ఆలస్యమవుతుందో చెప్పాలని ప్రశ్నించింది. రఘురామ వేసిన కేసుల బదిలీ పిటిషన్ను ఎందుకు విచారించకూడదో చెప్పాలని ఆదేశించింది. అనంతరం ప్రతివాదులకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. పదేళ్లుగా నత్తనడకన సాగుతున్న అక్రమాస్తుల కేసుల విచారణను మరో రాష్ట్రానికి బదిలీ చేయాలని కోరుతూ ఇటీవల రఘురామ పిటిషన్ దాఖలు చేశారు. సిబిఐ నమోదు చేసిన పదకొండు కేసులు ఇప్పటి వరకు మూడు వేల నలభై ఒక్క సార్లు వాయిదా పడ్డాయి. వీటి విచారణ త్వరగా జరిపి నిందితులను శిక్షించాలన్న ఉద్దేశం సిబిఐలో కనిపించట్లేదు. ఇందులో ప్రధాన నిందితుడిగా ఉన్న జగన్ కు ఇష్టానుసారం వాయిదాలు కోరే స్వేచ్ఛనిచ్చారు. దీనివల్ల ఈ కేసుల విచారణకు అంతు లేకుండా పోతుంది. ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్తుంటే కేసుల విచారణ ప్రారంభమయ్యే పరిస్థితే కనిపించట్లేదు. అందువల్ల సర్వోన్నత న్యాయస్థానం జోక్యం చేసుకుని వీటి విచారణను మరో రాష్ట్రానికి బదిలీ చేయాలి అని రఘురామ తన పిటిషన్లో పేర్కొన్నారు. తెదేపా అధినేత చంద్రబాబు మధ్యంతర బెయిల్పై అదనపు షరతులు విధించాలంటూ సిఐడి దాఖలు చేసిన అనుబంధ పిటిషన్పై హైకోర్టు తీర్పు వెలువరించింది. స్కిల్ కేసు అంశాలపై మీడియాతో మాట్లాడవద్దంటూ గతంలో ఇచ్చిన ఆదేశాలు కొనసాగిస్తున్నట్లు పేర్కొంది. రాజకీయ ర్యాలీలో పాల్గొనవద్దని ఇచ్చిన ఆదేశాలు కొనసాగుతాయని తెలిపింది. చంద్రబాబు కార్యక్రమాల పరిశీలనకు ఇద్దరు డీఎస్పీలను పెట్టాలన్న సిఐడి అభ్యర్థనను హైకోర్టు తిరస్కరించింది. సిఐడి పిటిషన్పై బుధవారం వాదనలు ముగించిన ఉన్నత న్యాయస్థానం నేడు తీర్పు వెల్లడించింది. తెలంగాణ ఎన్నికల్లో పోటీపై వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిల కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈసారి పోటీ చేయడం లేదని స్పష్టం చేశారు. బయట నుంచి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తామని చెప్పారు.
మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకూడదు కాబట్టే కాంగ్రెస్కు ఒక అవకాశం ఇవ్వడం సబబు అనిపిస్తుంది. అందుకనే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తుంది వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ. పాలేరు ప్రజలు నాకు సమాధానం చెప్పాలి, నన్ను ఏం చేయమంటారు?
మొండిగా తెగించి నిలబడమంటారా? పొంగులేటిని ఓడించమంటారా? నన్ను ఓడిపోమంటారా? రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు ఏమి కోరుకుంటున్నారు? గెలుపు ముఖ్యమే, గెలుపు గొప్పదే, కానీ త్యాగం అంతకంటే గొప్పది. రాజశేఖర రెడ్డి బిడ్డను అర్థం చేసుకుంటారని పాలేరు ప్రజలను మనస్ఫూర్తిగా కోరుతుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఎప్పటికైనా పాలేరు ప్రజలతో ఓటు వేయించుకుంటా, ఎప్పటికైనా పా పాలేరు ప్రజలను నేను రిప్రజెంట్ చేయాలన్నది నా కోరిక. Thank you.
Waltair division పరిధి కంటకాపల్లిలో లైన్లో రైలు ప్రమాదం తర్వాత మళ్లీ పలాస, రాయగడకు రైలు సర్వీసులను పునరుద్ధరించారు. నవంబర్ ఒకటవ తేదీన విశాఖపట్నం రాయగడ రైలును మొదలుపెట్టగా విశాఖపట్నం పలాస ప్యాసింజర్ను నవంబర్ రెండు నుంచి పునః ప్రారంభించారు. Divisional railway manager Shri Saurabh Prasad అందుబాటులో ఉన్న స్టాక్తో రైళ్లను నడపడానికి చొరవ తీసుకున్నారు. ఇదిలా ఉండగా రైలు ప్రమాదంపై రైల్వే సేఫ్టీ కమిషనర్ విచారణ రెండో రోజు కూడా చేపట్టారు. రైలు ప్రమాదంలో మృతి చెందిన వారికి సంతాపంగా రెండు నిమిషాలు మౌనం పాటించి మృతుల ఆత్మకు శాంతి కలగాలని, మృతుల కుటుంబాలకు మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరారు. భాజపా లేవనెత్తిన ప్రశ్నలపై సమాధానం చెప్పకుండా ఇతరులపై వైకాపా ప్రభుత్వం కేసులు పెడుతోందని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి విమర్శించారు. చిత్తూరు జిల్లాలో పర్యటిస్తున్న ఆమె శుక్రవారం కాణిపాకం వరసిద్ధి వినాయకుడిని దర్శించుకున్నారు. ఆలయం వద్దకు పెద్ద సంఖ్యలో భాజపా నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. అనంతరం ఆలయం వెలుపల మీడియాతో ఆమె మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో నిరంకుశ పాలన నడుస్తోందని పురంధేశ్వరి ధ్వజమెత్తారు. మద్యం అక్రమాలపై భాజపా లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానం చెప్పే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి లేదా అని ప్రశ్నించారు. ఇసుక మాఫియా, మద్యం విక్రయాలపై నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉందన్నారు. రాబోయే ఎన్నికల్లో తెదేపా, జనసేనతో భాజపా కలిసి పోటీ చేసే అంశంపై తమ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందని పురంధేశ్వరి ఈ సందర్భంగా తెలిపారు.
లేవనెత్తినటువంటి ప్రశ్నలకి సమాధానం ఇవ్వాల్సినటువంటి, జవాబు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. మేము ప్రశ్నలు లేవనెత్తాం కాబట్టి ఇంకొకరి మీద నెపం నెట్టాలి అని చెప్పి చూడటం అనేది ఇది నిజంగా నిరంకుశం అని చెప్పి నేను భావిస్తున్నాను.
ఇప్పుడు జనసేన బీజేపీ తెలంగాణ పొత్తు కుదిరింది,
మేడం,
డౌన్ చేయి.
టీడీపీతో పొత్తు కుదురుతుంది.
ఓకే.
అది మా అగ్రనాయకులు నిర్ణయించాల్సినటువంటి విషయం. పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మేము కావచ్చు, మేము చెప్తున్నటువంటి విషయం ఏమిటంటే జనసేన భారతీయ జనతా పార్టీ మధ్యన ఖచ్చితంగా పొత్తు ఉన్నది, కొనసాగుతుందని. ఇంకా మిగిలిన పొత్తులు అంటారా, అది సమయానుకూలంగా సాధారణంగా పొత్తులు అన్నవి ఎన్నికలకి ఒకటి రెండు నెలల ముందే నిర్ణయం జరుగుతుంది కనుక ఆ సమయం వచ్చినప్పుడు మా అగ్రనాయకత్వం దాని మీద నిర్ణయం తీసుకుంటారు.
కొంచెం వెనక్కి భయ్యా,
మేడం ఇసుక పైన మేడం మేడం ఇసుక పైన రెండు వేల కోట్లు తింటుంది వైసీపీ ప్రభుత్వం అని మీరు ఆరోపిస్తున్నారు.
మేడం, చంద్రబాబు నాయుడు బెయిల్
ఇప్పుడు గవర్నమెంట్ ఏడు వందల కోట్లు వస్తుందని చెప్తుంది. గతంలో ఫ్రీ అని చెప్పి పదివేల నుంచి డెబ్బై వేల దాకా అమ్ముకున్నారంటున్నారు. మరి దానిపైన ఎందుకు స్పందించలేదు మీరు?
ఇవాళ దాని యొక్క ఇవాళ దాని యొక్క భారం నిర్మాణ రంగం మీద ఎలా ఉందండి? ఇవాళ నిర్మాణాలు జరుగుతున్నాయి రాష్ట్రంలో? రోడ్లు కావచ్చు, భవనాలు కావచ్చు, ఎక్కడన్నా కావచ్చు, అసలు నిర్మాణం అనేది జరుగుతుందా?
కొంచెం డౌన్ చేసుకో.
Why
okay,
ముప్పై ఐదు లక్షల నుండి నలభై లక్షల భవన నిర్మాణ కార్మికులు వాళ్ళ కుటుంబాలు వాళ్ళ రోడ్ల పాలయ్యాయి. అదేవిధంగా వాళ్ళు ట్రాక్టర్లు, పెద్ద పెద్ద జేసీబీలు పెట్టి ఆ, నదుల్లో ఆ ఇసుక మైనింగ్ చేస్తున్నటువంటి సందర్భంలో బోట్స్మెన్ సొసైటీస్ ఏవైతే ఉన్నాయో వారు కూడా నిర్వీర్యం అయిపోయి వారి కుటుంబాలు కూడా ఇవాళ చితికిపోయేటువంటి పరిస్థితికి వచ్చాయి. మరి వీటన్నిటికీ జవాబు చెప్పాలి కదా.
మేడం గతంలో ఎనిమిది లక్షల కోట్లు వస్తుంది చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇప్పుడు పదకొండు లక్షల కోట్లు వస్తుంది. ఆదాయం పెరిగినట్ట తగ్గినట్ట మేడం? ఇప్పుడు
అంటే మీరు ఆదాయం పెరిగిందని చెప్తున్నారు, కానీ రెండో పక్కన రేషన్ కార్డులు అండి, రేషన్ కార్డులు మరి అది కూడా దానికి కూడా సమాధానం చెప్పాలి కదా.
మేడం, సామాజిక బస్సు యాత్ర మీద మీ కామెంట్.
నేను దాని మీద కామెంట్ చేయదలుచుకోలేదండి. మా మా పార్టీ నిజమైనటువంటి సామాజిక న్యాయం చేస్తూ ప్రజలకి సబ్కే సాత్ సబ్కా వికాస్ అన్న నినాదంతో సమాజంలో ఉన్నటువంటి ప్రతి వర్గం వారికి న్యాయం చేయాలి అనేటువంటి భావంతో ఏ కార్యక్రమం ప్రవేశపెట్టినా వీళ్ళు వాళ్ళు అని భేదభావం లేకుండా అందరికీ కూడా సంక్షేమాన్ని అందిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి పార్టీ.
లోగోలు డౌన్ చేయండి బా, ఫేస్ కనపట్లేదు, డౌన్ చేయి.
మా మూల సిద్ధాంతం అంత్యోదయ. అంత్యోదయ అంటే అందరికీ సమానంగా మీరు సంక్షేమాన్ని అందించాలని, దానికి భారతీయ జనతా పార్టీ అంకితమై ఉంది. ఇంకో పార్టీ ఏం చేసుకుంటారో మాకు అనవసరం.
మేడం, చంద్రబాబు నాయుడు బెయిల్ విషయంలో బీజేపీ సపోర్ట్ చేసిందనేసి ఒక ప్రచారం అయితే జరుగుతుంది.
చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ అక్రమంగా జరిగింది అని మొట్టమొదటిగా గళం విప్పింది భారతీయ జనతా పార్టీని. వారి పేరు ఎఫ్ఐఆర్ లో లేకుండా, వారికి నోటీసులు ఇవ్వకుండా, వారి దగ్గర నుంచి అసలు ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ తీసుకోకుండా వారిని ఉన్న పళంగా రాత్రిపూట అరెస్ట్ చేయడం అనేది ఇది అక్రమం అని చెప్పి మొట్టమొదటిగా గళం విప్పిందే భారతీయ జనతా పార్టీ.
ఏపీలో బీజేపీ బలపడుతోందన్నారు రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి. చిత్తూరు జిల్లా కాణిపాకంలో బీజేపీ నూతన కార్యాలయాన్ని ఈరోజు పురంధేశ్వరి ప్రారంభించారు. ఈ సందర్భంగా దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలతో ప్రజల్లో బీజేపీపై నమ్మకం ఏర్పడుతోందన్నారు. అన్ని రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం అవసరమైన ఆర్థిక సహాయాన్ని అందిస్తోందని చెప్పారు. కేంద్ర ప్రభుత్వ సహకారాన్ని బీజేపీ నేతలు రాష్ట్ర ప్రజలకు క్షేత్రస్థాయిలో వివరించాలన్నారు. అప్పులు, ఆదాయం వృద్ధిపై టీడీపీ నేత యనమల రామకృష్ణుడు లేఖల ద్వారా చేస్తున్న ప్రచారంలో నిజం లేదని ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ తెలిపారు. గురువారం సచివాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఒకసారి పది లక్షల కోట్లు, మరోసారి పదకొండు లక్షల కోట్లు, ఇంకోసారి నాలుగున్నర లక్షల కోట్లు అంటూ యనమల తన లేఖల్లోనే పరస్పర విరుద్ధ గణాంకాలను పేర్కొనడాన్ని గుర్తు చేశారు. కొత్తగా ఏపీ బీజేపీ అధ్యక్షురాలైన పురంధేశ్వరి లాంటి వారు ఫోరెన్సిక్ ఆడిట్ జరపాలని డిమాండ్ చేయడంపై స్పందిస్తూ కేంద్ర ఆర్థిక శాఖ ఆర్బీఐకి కూడా ఇదే వర్తిస్తుందని ప్రశ్నించారు. తెలంగాణ నుంచి మనకు రావాల్సిన విద్యుత్ బకాయిలపై ఆమె కేంద్రాన్ని ఎందుకు ప్రశ్నించడం లేదని నిలదీశారు. కేంద్ర ఆర్థిక శాఖ, కాగ్, ఆర్బీఐ వెల్లడించిన గణాంకాలే వాస్తవాలని స్పష్టం చేశారు.
కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పలు దఫాలు ఇదే విషయాన్ని పార్లమెంట్లో సైతం ప్రకటించిందని గుర్తు చేశారు. ఖర్చులు పెరిగినప్పటికీ ఏ సంక్షేమ పథకాన్ని ఆపకుండా నిరాటంకంగా అమలు చేస్తున్నామని తెలిపారు. తిరుమలలో నేడు భక్తుల రద్దీ బాగా పెరిగింది. శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై మూడు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. స్వామివారి టోకెన్లని భక్తుల సర్వదర్శనానికి ఎనిమిది గంటల సమయం పడుతోంది. ఇక గురువారం తిరుమల శ్రీవారిని యాభై తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఐదు మంది భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ రెండు తొమ్మిది కోట్లు వచ్చినట్లు తిరుమల తిరుపతి దేవస్థానం వెల్లడించింది. ఈ నెల పన్నెండున తిరుమలలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరగనుంది. వైకుంఠ ఏకాదశి ఇరవై నాలుగున ద్వాదశికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు టీటీడీ ఈవో ఏవి ధర్మారెడ్డి తెలిపారు. తిరుమలలోని అన్నమయ్య భవన్లో ఈరోజు డైలీ your TTD EO కార్యక్రమం జరిగింది. భక్తుల సందేహాలను నివృత్తి చేసిన తరువాత టీటీడీ ఈవో ధర్మారెడ్డి మీడియాతో మాట్లాడుతూ గతంలో లాగే శ్రీవారి ఆలయంలో పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం భక్తులకు కల్పిస్తామన్నారు. నవంబర్ ఇరవై మూడు నుంచి జనవరి ఒకటవ తేదీ వరకు వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంచబడతాయన్నారు. పది రోజులకు గాను రెండు పాయింట్ రెండు ఐదు లక్షల మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు, శ్రీవాణి ట్రస్ట్ దాతలకు ఇరవై వేలు టికెట్లు నవంబర్ పదవ తేదీ ఆన్లైన్లో విడుదల చేస్తామన్నారు. అలాగే శ్రీవాణి ట్రస్ట్ దాతలకు సైతం మహాలఘు దర్శనం కల్పిస్తామన్నారు. సామాన్య భక్తుల కోసం నాలుగు పాయింట్ రెండు లక్షల సర్వదర్శనం టోకెన్లు కేటాయిస్తామన్నారు. నవంబర్ ఇరవై రెండున ఉదయం నుంచి తిరుపతిలోని తొమ్మిది ప్రాంతాల్లో టోకెన్లు జారీ చేస్తామని, నాలుగు పాయింట్ రెండు లక్షల టోకెన్లు కోటా పూర్తయ్యే వరకు కౌంటర్లు అందుబాటులో ఉంటాయన్నారు. టోకెన్లు పొందిన భక్తులు ఇరవై నాలుగు గంటలు ముందుగా తిరుమలకు రావాలన్నారు. పది రోజుల పాటు అన్ని ఆర్జిత సేవలు, వెసులుబాటు దర్శనాలు రద్దు చేసినట్లు టీటీడీ ఈవో ఏవి ధర్మారెడ్డి తెలిపారు. లింగ నిర్ధారణ పరీక్షలు చేసే ల్యాబ్లు, ఆసుపత్రులపై కఠిన చర్యలు తప్పవని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. స్థానిక కలెక్టరేట్ ఛాంబర్లో కలెక్టర్ అధ్యక్షతన పీసీ అండ్ పిఎన్డిటి చట్టం అమలుపై సమావేశాన్ని కలెక్టర్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ లింగ నిర్ధారణ పరీక్షలు చట్టరీత్యా నేరమని, ఇలాంటి చర్యలకు ఎవరు పాల్పడినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఐఎంఈ పోలీసులు బృందాలుగా ఏర్పడి డెకాయ్ ఆపరేషన్ నిర్వహించాలని ఆదేశించారు. కొత్తగా అల్ట్రా స్కానింగ్ సెంటర్ ఏర్పాటుకు దరఖాస్తు చేసుకున్న ల్యాబ్లు, హాస్పిటల్స్ ను పక్కాగా తనిఖీ చేయాలని, నిబంధనల్ని అతిక్రమిస్తే తీసుకునే చర్యలపై ముందుగానే తెలియచేయాలని పేర్కొన్నారు. జగన్ రెడ్డి ఇసుక మాఫియాతో చేరి వేల కోట్లు దిగమింగారని టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇసుకను ప్రజలకు ఉచితంగా అందించడమే ఈ ప్రభుత్వం దృష్టిలో చంద్రబాబు చేసిన నేరమా? జగన్ రెడ్డి తన ఇసుక దోపిడీను చంద్రబాబు ప్రజలకు వివరించాడన్న అక్కసుతో టీడీపీ జగన్ సాగిస్తున్న ఇసుక దోపిడీపై సీబీఐ విచారణ కోరిందన్న దుగ్ధతోనే జగన్ తాజాగా చంద్రబాబుపై ఇసుకకు సంబంధించి తప్పుడు కేసు పెట్టించాడన్నారు.
ఇసుక రీచ్లను డ్వాక్రా సంఘాలకు అప్పగించి మహిళలు ఆర్థికంగా నిలదొక్కునేలా చంద్రబాబు గతంలో తీసుకున్న నిర్ణయాన్ని కూడా జగన్ తప్పుపట్టాడన్నారు. డ్వాక్రా సంఘాలపై కూడా తప్పుడు ఆరోపణలు చేయడంతో టెండర్ల విధానానికి శ్రీకారం చుడితే ఆ విధానంపై కూడా జగన్ రెడ్డి, వైసీపీ నేతలు బురద జల్లారని పట్టాభిరామ్ అన్నారు. చివరకు ప్రజలకు ఉచితంగా ఇసుకను అందివ్వాలని చంద్రబాబు నిర్ణయం తీసుకుంటే ఈ సైకోరెడ్డి నాలుగున్నరేళ్ల తర్వాత ఆ నిర్ణయాన్ని తప్పుబడుతూ ఇప్పుడు చంద్రబాబుపై తప్పుడు కేసు పెట్టించాడని కొమ్మారెడ్డి పట్టాభిరామ్ మండిపడ్డారు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్ రెడ్డి నిజంగానే ఆయన పిచ్చి రోజు రోజుకి కూడా పతాక స్థాయికి చేరుతుంది. ఎప్పుడైతే తాను పెట్టినటువంటి తప్పుడు కేసులు గతంలో, అది స్కిల్ డెవలప్మెంట్ విషయంగా కానివ్వండి, ఫైబర్ నెట్ అంశం మీద కానివ్వండి, ఇన్నర్ రింగ్ రోడ్ విషయంగా కానివ్వండి, ఈ కేసులన్నింటిలో కూడా ఈ రోజుకి ఒక్క సాక్ష్యాధారం కూడా అటు కోర్టులలో కానీ లేదంటే ప్రజల ముందు కానీ ఉంచలేక నానా తిప్పలు పడుతున్నటువంటి జగన్ సర్కార్. సజ్జల రామకృష్ణారెడ్డే స్వయంగా చెప్పాడు, తాడేపల్లి ప్యాలెస్ జీతగాడైనటువంటి సజ్జల రామకృష్ణారెడ్డే స్వయంగా నానా తిప్పలు పడుతున్నాం మేము, ప్రజలను నమ్మించడానికి నానా అవస్థలు పడుతున్నాం, నానా తిప్పలు పడుతున్నాం అని చెప్పి స్వయంగా తాడేపల్లి ప్యాలెస్ జీతగాడే మీడియా ముందుకు వచ్చి ఒప్పుకున్నాడు. అంటే ప్రజలు ఎవరు నమ్మట్లా, వాళ్ళు అర్థం చేసుకున్నారు. జగన్ రెడ్డి పెట్టినటువంటి ఏ కేసులో అయినా సరే ఒక్క ఆధారం కూడా లేదు, ఒక్క సాక్ష్యం కూడా లేదని చెప్పి ప్రజలు స్వయంగా అర్థం చేసుకున్నారు.
జగన్ చేతిలో సిఐడి కీలు బొమ్మగా మారిందని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య ఎద్దేవా చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగన్ సిఐడిని అడ్డు పెట్టుకుని తన రాజకీయ ప్రత్యర్థులను సాధిస్తున్నారన్నారు. గతంలో జగన్ గొంతెమ్మ కోరికలు తీర్చలేక C I D chief P V Sunil Kumar తన బాధ్యత నుంచి బయటకు వెళ్లారని, ప్రస్తుత సిఐడి చీఫ్ సంజయ్ జగన్ కి సజ్జలకు దాసోహం చేస్తున్నారని, సిఐడి దర్యాప్తులో పారదర్శకత పాటించకుండా జగన్ కళ్లల్లో ఆనందం చూడడం కోసం పరిధి దాటి సిఐడి అధికారులు వ్యవహరిస్తున్నారని ఎద్దేవా చేశారు. గతంలో రాష్ట్ర సిఐడికి మంచి పేరు ఉండేదని, ప్రస్తుతం జగన్ హయాంలో సిఐడి పూర్తిగా దిగజారిపోయి ఉనికి కోల్పోతుందని వర్లరామయ్య దెప్పిపొడిశారు.
మతి భ్రమించినట్లుగా ఉంది. నేను అందరిని అంటలేదు, ప్రభుత్వ యంత్రాంగంలో కొంతమంది ప్రభుత్వ అధికారులకు మతి భ్రమించినట్లుగా కనపడుతూ ఉన్నది. ఇక సిఐడి గతి తప్పి వ్యవహరిస్తుంది. రాష్ట్ర సిఐడి సంజయ్ నాయకత్వంలో గతి తప్పి వ్యవహరిస్తూ ఉంది. సిఐడి పూర్తిగా జగన్ ప్రభుత్వానికి దాసోహం చేస్తూ ఉన్నది. లేకపోతే ఏమిటి కేసుల పరంపర?
చంద్రబాబు నాయుడు గారి మీద, ఆయన పార్టీ సీనియర్ లీడర్స్ మీద, ఆయనతో పాటు గతంలో ప్రభుత్వంలో పనిచేసిన మంత్రుల మీద ఏమిటి కేసుల పరంపర? ఇదంతా కూడా ఒక రాజకీయ కుట్ర. ఈ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో రాజకీయ కుట్ర జరుగుతున్నది చంద్రబాబు గారి పైన, తెలుగుదేశం పార్టీ పైన. లేకపోతే ఇదేం పద్ధతి అండి? జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, కళ్ళం అజయ్ రెడ్డి అండ్ రఘురామ్ రెడ్డి, ఈ నలుగురు రెడ్లు కలిసి ఒక కాన్స్పిరసీ.
పిల్లలకు, గర్భిణీ స్త్రీలకు అందవలసిన పౌష్టికాహారం సరైన సమయంలో లబ్ధిదారులకు అందాలి అనే దృఢ సంకల్పంతో ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర ఫుడ్ కమిషనర్ విజయ ప్రతాప్ రెడ్డి తెలిపారు. పల్నాడు జిల్లా మున్సిపల్ సమావేశ మందిరంలో అధికారులతో సమావేశం నిర్వహించిన ఫుడ్ కమిషనర్ అనంతరం వినుకొండ పాముల కాలనీలోని అంగన్వాడీ కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాల్లో గడువు తీరిన పాలు, గుడ్లు, పప్పులు గుర్తించడం జరిగిందని, వీటిపై చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. పౌష్టికాహారాన్ని అందివ్వకపోవడం పట్ల లబ్ధిదారులు నష్టపోవడం జరుగుతుంది. దీనిపై సమగ్ర విచారణ జరిపి వారం రోజులుగా కమిషన్ కార్యాలయానికి నివేదిక అందించాలని ఆదేశించినట్లు తెలిపారు.
ఓకేనండి, ఓకేనా. A P state food commission chairman హోదాలో ఈరోజు మన వినుకొండకు సంబంధించి చుట్టుపక్కల తనిఖీలు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా National Food Security Act two thousand థర్టీన్కి లోబడి ఏపీ స్టేట్లో ఈ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తూ ఉంది. చైర్మన్ హోదాలో నేను ఈ తనిఖీలు ఈరోజు నిర్వర్తించడం జరిగింది. దీంట్లో భాగంగా అంటే ఈ ఫుడ్ కమిషన్ అనేది ఒక క్వాషి జ్యుడిషియల్ అండి, జ్యుడిషియల్ పరిధి, ఒక న్యాయ వ్యవస్థ, పాక్షిక న్యాయ వ్యవస్థ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న ఉచిత ఆహారానికి భద్రత కల్పిస్తుంది ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్. దీంట్లో ముఖ్యంగా సివిల్ సప్లైస్ మొదటగా, రెండవదిగా I C D S integrated child development service anganwadi వ్యవస్థ, మూడవదిగా మధ్యాహ్న భోజన పథకం మరియు వెల్ఫేర్ హాస్టల్స్, నాలుగవదిగా పిఎం మాతృవందన యోజన అని చెప్పేసి మొదటి డెలివరీకి ఐదు వేల రూపాయలు, రెండో డెలివరీకి గర్ల్ బేబీ అయితే కన్నా ఆరు వేల రూపాయలు ఇచ్చే పథకాలు. ఈ పథకాల మీద మేము పనిచేస్తాం. ఫుడ్ ఉంది కదా అని చెప్పేసి హోటళ్ళు ఏమేమో అనుకుంటారు అంతా, బయట వేరేటివి, ఇవి కాకుండా ఫుడ్కు సంబంధించినవి అవన్నీ మాకు సంబంధం ఉండదు. వినియోగదారునికి సక్రమంగా ఇవన్నీ చేరుతున్నాయా లేదా అనే దాని మీదనే మేము అబ్జర్వ్ చేస్తాం, వాటి మీద తనిఖీలు చేస్తాం, మెమోలు ఇస్తాం, కేసులు పెడతాం, ఫైన్లు వేస్తాం. ఇవన్నీ ఉంటాయి వీటిల్లో. ఆహారానికి సంబంధించిన విషయాలు, పౌష్టికాహారం పెట్టే పిల్లలకు పెట్టే విషయాలు, ఇవన్నీ కూడా జాగ్రత్తగా పనిచేయాలి. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా చేస్తారని కోరుకుంటా ఉన్నా. ఈ ఈరోజు ఉదయం నుంచి కొంచెం ఈ చుట్టుపక్కల తిరగడం జరిగింది. కొన్ని కొన్ని సెంటర్లలో, అంగన్వాడీ సెంటర్స్లో కొంచెం ఎక్స్పైర్ డేట్స్, ఆయిల్ ప్యాకెట్స్, ఈ దాల్, మన కందిపప్పు ఇవన్నీ గుర్తించడం జరిగింది. వాటి మీద చర్యలు తీసుకుంటా ఉన్నాం. అలాగే మధ్యాహ్న భోజన పథకంలో చిన్న ఇంటీరియర్ విలేజ్లో స్కూల్లో ఎక్స్పైర్ అయినాయి చిక్కీస్ దాదాపు టూ హండ్రెడ్ ప్యాకెట్స్, వాటి మీద మెమో ఇవ్వమని చెప్పి ఎండిఎంకి సంబంధించిన వాళ్ళకి తెలపడం జరిగింది. ఈరోజు కొన్ని హాస్టల్స్ చూసాం, బాగానే ఉన్నాయి హాస్టల్స్. ఒక కస్తూర్బా హాస్టల్ లాస్ట్ ఇంటీరియర్ విలేజ్లో చూశాను నేను, బాగానే ఉంది, సంతోషపడ్డాం అక్కడ. ఈ సివిల్ సప్లైస్ ఈ దీనికి సంబంధించి అందుకేనండి డీలర్లకు కూడా ఎండి ఆపరేటర్లకు అందరికీ జాగ్రత్త చెప్తా ఉన్నాం, జాగ్రత్తగా పనిచేయండి. ఇవన్నీ బియ్యం మంచి బియ్యం వస్తూ ఉన్నాయి, ప్రజలు కూడా తినాలా, మంచి బియ్యం వస్తూ ఉన్నాయండి. ఏదో స్టోర్ బియ్యం స్టోర్ బియ్యం ఫ్రీ బియ్యం అని ఆలోచించద్దండి. దాదాపు ప్రభుత్వం నలభై నలభై ఒక్క రూపాయి పెట్టుకుంటా ఉంది రైతుల దగ్గర నుంచి ఏపీ స్టేట్లోనే. ఇవన్నీ కూడా శ్రద్ధాశక్తులతో అందరూ గమనించి ఈ ఆహార భద్రతా చట్టాన్ని సక్రమంగా అమలు జరిగేలా ఆరోగ్యకరమైన ఆంధ్రప్రదేశ్గా మన ఆంధ్రప్రదేశ్ని చూడాలని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశలు ఈ విధంగా మంచిగా నెరవేరాలని, మధ్యాహ్న భోజన పథకంలో జగనన్న గోరుముద్ద అని మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. పిల్లలు దాదాపు ఎక్కడ చూసినా ninety ninety five hundred percent భోంచేస్తూ ఉన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.